అందరికీ నమస్కారం. నిన్నటితో అంటే అక్కడక్కడ మరి రాష్ట్రంలో ఒకటి అర పోలింగ్ బూతుల్లో మరి ఇంకా పోలింగ్ కొనసాగుతోంది అని చెప్పి అన్నారు. అంటే పదమూడు రాత్రి కూడా దాటి చాలా సమయం చాలా సమయం మరి ఓటింగ్ జరిగింది. అనగా పద్నాలుగవ తారీఖు కూడా పద్నాలుగవ తారీఖు కూడా మే పద్నాలుగు ఉదయం ఘడియల్లో కూడా మరి కొంత పోలింగ్ జరిగింది. సో సమూలంగా మే పద్నాలుగుతో యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ అనేది మరి మరణం పార్టీగా దానికి మరణ శాసనం లిఖించారు ఆంధ్ర ప్రజలు, తెలుగు ప్రజలు అంటంలో ఎటువంటి సందేహం అక్కర్లేదు. నాకు చాలా ఆనందకరమైన విషయం ఏంటంటే మరి ఇదే ఏ మే పద్నాలుగు నేను నా పుట్టినరోజు, మరి అదే పుట్టినరోజున పదమూడున ప్రారంభమైనా కూడా ఈ అంతం నా పుట్టినరోజు నాడే యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ అంతం అయినందుకు ఎంతో సంతోషిస్తూ, సో ఇక మరణం అయితే నేడు నా జననం రోజే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరణం. మరి దానికి పెద్ద కర్మ పెద్ద కర్మ జూన్ నాలుగు జూన్ నాలుగో తారీఖు పెద్ద కర్మలో అందరూ పాల్గొన్నాం. యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీకి ఇంకా రాజకీయ చిత్రపటంలో ఆ పార్టీ ఉండే అవకాశమే లేదు. ఎంతోమంది ఎందుకు ఇంత పెద్ద మెజారిటీ వస్తుందని మీరు అనుకుంటున్నారు? నేను కదిలింది
లేదు సార్, బాగానే ఉంది సార్.
ఎందుకు ఇంత పెద్ద మెజారిటీ మీరు వస్తుంది అనుకుంటున్నారు? ఇవాళ సాక్షి పేపర్లో నూట పది స్థానాలు ఎంత రాశారు?
నూట పన్నెండు.
నూట పన్నెండు. Why not one seventy five నుంచి నూట పన్నెండుకి వాళ్ళు వచ్చారు. మరి మీకు వాళ్ళు నూట పన్నెండు అంటే మరి పార్టీకే దినం తద్దినం అని చెప్పి నేను ఎందుకు అంటున్నాను అనే సందేహాలు మీకు ఎవరికైనా వచ్చినాయా? మీకు కూడా అదే ఒపీనియన్లో ఉన్నారా అండి?
సార్ సందేహాలు ఉన్నాయి సార్, మీరు చెప్పండి సార్, తర్వాత మేము అడుగుతాం.
సందేహాలు ఉన్నాయి సార్.
తర్వాత అడుగుతారా? నాకైతే ఎటువంటి సందేహం లేదు. ఎందుకు అంటే రెండు ముఖ్య కారణాలు. గతంలో నేను ఆరు సంవత్సరాలుగా రచ్చబండలో చెప్తానే ఉన్నా ఏ ఏ కేటగిరీస్ ఆఫ్ పీపుల్ అన్హ్యాపీగా ఉన్నారన్నది. బట్ ఇప్పుడు ముఖ్యంగా మొన్న ఎంప్లాయీస్ అంటే ఆల్మోస్ట్ వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్లు అందరూ కలిపితే సుమారు నలభై లక్షల మంది, అంటే నాలుగు కోట్ల ఓటర్స్లో పది శాతం నలభై లక్షల మంది వారు వారి అనుబంధ కుటుంబ సభ్యులు ఉంటారు. నాలుగు లక్షల యాభై వేల మంది ఓటు వేశారు. అంతమంది ఓటర్ టర్నౌట్ అమాంగ్ ఎంప్లాయీస్ అనేది ఎలక్షన్ డ్యూటీలో ఉన్న వాళ్ళకి అంత టర్నౌట్ అనేది ఇప్పుడు దాకా ఆంధ్రప్రదేశ్ చరిత్రలో కాదు, అసలు ఎక్కడా కూడా ఏ రాష్ట్ర చరిత్రలో కూడా లేదు. గత ఎన్నికల్లో ఎంతో యాంటీవే ఉందని అందరూ మాట్లాడుకుంటే మరి సుమారు ఒక లక్ష అరవై లక్ష డెబ్బై వేల ఓట్లు పోలైతే నాలుగు లక్షల యాభై వేల ఓట్లు పోలేని, అందులో తొంభై శాతం ఏదో ఒకటి అలా కొన్ని కొన్ని ప్రాతిపదికలు తప్ప అందరూ కూడా కూటమికే వేయటం జరిగింది. మరి దీన్ని బట్టి చూస్తే అది ఒక పార్శ్వం అనుకుంటే, మరి ఎన్నడూ లేని విధంగా మా గోదావరి జిల్లాలో చూడాలి అంటే సంక్రాంతిని మించి, సంక్రాంతికే హైదరాబాద్ ఖాళీ అవుతుంది మామూలుగా, అంతకు మించి నిర్మానుష్యం అయిపోయింది హైదరాబాద్. అక్కడ ఎన్నికలు ఉన్నప్పటికీ కూడా నిర్మానుష్యం అయిపోయింది. బంపర్ టు బంపర్ ఐదు గంటల్లో రావాల్సింది పది గంటలు పన్నెండు గంటలు సమయం తీసుకుని మరి ఇక్కడికి వచ్చారు కొన్ని వేల మంది. ఒక్క నా నియోజకవర్గంలోనే సుమారు ఏడు వేల మంది పొరుగురు నుంచి ఇతర దేశాల నుంచి కూడా ఒక కసితో, ఒక రాక్షసుని వదిలించుకోవాలి అనే ఒక కసితో వచ్చారు. మరి మొత్తం కర్ణాటక అటు తమిళనాడు నుంచి రాయలసీమ ప్రాంతాలకి వచ్చిన వాళ్ళు కానీ, హైదరాబాద్ నుంచి మా కోస్తా ప్రాంతాలకి ఇటు వచ్చిన వాళ్ళు కానీ చూసుకుంటే సుమారు ఒక ఇరవై లక్షల మంది కసిగా వచ్చి ఓట్లు వేశారు. అందులో ఒక పది ఇరవై వేలు ఏదన్నా పొరపాటున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పడితే పడి ఉండొచ్చు తప్ప మిగిలిన పంతొమ్మిది లక్షల చిల్లర కూటమికి, అంటే ఎక్కువ స్థానాల్లో పోటీ చేసింది తెలుగుదేశం కాబట్టి ఎక్కువ ఓట్లు తెలుగుదేశానికి వచ్చాయి అంటంలో ఎటువంటి సందేహం లేదు. ఇక ఈరోజు సాక్షిలో రాసుకున్నాడు, మహిళలు చాలా పెద్ద సంఖ్యలో వచ్చారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి నెగ్గుతున్నాడు అని చెప్పి రాశారు. మహిళలు పెద్ద సంఖ్యలో రావడానికి ముఖ్య కారణం జగన్మోహన్ రెడ్డి వారికి చేసిన దగ. ఏదైతే మరి లిక్కర్ మద్య నిషేధం అని చెప్పి మరి వారి పుస్తెలతో స్కీములు పెట్టానని చెప్పి సిగ్గు లేకుండా జీవుల్లో కూడా రాసుకుని ఈ మద్యం మీద రాబోయే ఆదాయంతో నేను అమ్మఒడి అనే కార్యక్రమం ఇంకొన్ని కార్యక్రమాలు చేస్తున్నాను అంటే వాళ్ళ భర్తల ప్రాణాన్ని పణంగా పెట్టి వాళ్ళకి ఏదో చేస్తున్నట్టుగా చేసి మరి ఆ మద్యం ద్వారానే అతను కొన్ని వేల కోట్లు సంపాదించుకున్నాడు అన్న ఈ పచ్చి నిజం మహిళలందరూ తెలుసుకున్నారు. ఇంకో ఒకటి ఇతని మీద నెగిటివిటీ, రెండు చంద్రబాబు నాయుడు గారు మహిళలకి అద్భుతమైన వరాలు ప్రామిస్ చేశారు. ఒకటి మూడు సిలిండర్లు సంవత్సరానికి, ఇంకొకటి ఉచిత బస్సు ప్రయాణం, ఇంకొకటి పద్దెనిమిది సంవత్సరాలు దాటిన మహిళలకు మరి వాళ్ళకి పింఛన్ ఎలిజిబిలిటీ వచ్చే వరకు, వృద్ధాప్య పింఛన్ ఎలిజిబిలిటీ వచ్చే వరకు పదిహేను వందల రూపాయలు ఎవ్రీ మంత్, అనగా పదిహేను వేల రూపాయలు ప్రతి సంవత్సరం మరి వారికి కల్పించటం, ఇటువంటివి ఎన్నో చేసినందువల్ల మహిళలు పెద్ద ఎత్తున తరలి వచ్చారు తప్ప అది జగన్మోహన్ రెడ్డిని ఒక కసిగా ఓడించాలి అనే ఉద్దేశంతో మహిళలు కూడా వచ్చి పాల్గొనడం జరిగింది. మధ్యాహ్నంకే చాలా చోట్ల hands up Y S R Congress party booth ఏజెంట్లు కూడా ఇంకెందుకు వేస్ట్ అని చెప్పి వెళ్ళిపోయిన పరిస్థితి. అదే కాక మనం ఎప్పుడు కూడా చూడని విచిత్రమైన సంఘటనలు ఇక్కడ జరిగినాయి. ప్రజలు డైరెక్ట్గా చాలామంది నాయకులపై తిరుగుబాటు చేయటం ప్రారంభించారు. నేను ఎప్పుడో చెప్పా, ప్రజల్లో తిరుగుబాటు వస్తున్నారా బాబు, తిరుగుబాటు వస్తున్నారా బాబు. అంబటి రాంబాబు గారి మీద కానీ, మరి వల్లభనేని వంశీ గారి మీద కానీ, ఇంకా అక్కడ కొట్టు గారు కూడా మరి ఆయన వారి కుమారుడి మీద కూడా
కొట్టు సత్యం కొట్టు
అది మరి కొట్టునే కొట్టడం అంటే మరి ఇది ప్రజల్లో ఆ తెనాలికి అది అసలు సూపర్.
తెనాలి.
మరి ఎలాగా ఆ ప్రజల్లో ఆ రెవల్యూషన్ వచ్చింది అంటే అది వాళ్ళ కక్ష. అంటే ఎన్నాళ్ళు ఇబ్బంది పెట్టారా. మీకు గుర్తుంటే నేను ఎప్పటి నుంచో అంటున్నా, ఎప్పుడు తెల్లారుతుందా, ఎప్పుడు క్యూ లైన్లో నుంచుని వీడిని ఓడించాలా అని చెప్పి ఊగులు ఓడుతున్నారు జనం అని నేను almost one and half year back నేను ఒకసారి నా రచ్చబండలో చెప్తే చాలా మంది నాకు ఫోన్ చేసి, ఏ మీరు ఒకటి చెప్తున్నారు, ఇక్కడ ఒకటి ఒక రకంగా ఉంది, సర్వేలు చేస్తే మరి వాళ్ళు మనసులో మాట చెప్పట్లేదు, మరి అందరూ జగన్మోహన్ రెడ్డి అంటున్నారంటే, అరే నాయన ఈ సర్వేలు ఒక విచిత్రమైన సర్వేలు, మీరు తెలుసుకోవాల్సింది కాగితం ఇచ్చి దీని గురించి చెప్పు దాని గురించి చెప్పు అంటే ఈ పరిపాలన ఎలా ఉంది, మీకు స్కీములు అందుతున్నాయా అని ఇలా రొటీన్ సత్రియ బసడి ఇస్తే ఏమో ఎందుకు వచ్చిందని చెప్పి వాళ్ళు ఎవరు కూడా మాట్లాడరు.
So కాబట్టి ఆ సర్వేని మనం నమ్మవలసిన అవసరం ఏమాత్రం లేదు. ప్రజానాడి, ఎందుకంటే నాకు వస్తున్న phone calls various sector of people దగ్గర నుంచి, ఎందరో మహిళల దగ్గర నుంచి, ఎందరో సఫరర్స్ దగ్గర నుంచి వస్తున్నాయి. ఆ భయం ఫ్యాక్టర్ నేను ఎలా కనిపెట్టానంటే, అందరూ నాకు విషయాలు చెప్తున్నారు. నేను ఢిల్లీలో మరి సన్నాసం నన్ను అక్కడ కూర్చోబెట్టాడు కదా, నాలుగేళ్ళు ఖాళీగా, నేనేం ఖాళీగా లేను. వీళ్ళందరూ మాట్లాడిన ప్రతివాడు కూడా ఇన్ఫర్మేషన్ చెప్పి, అయ్యా రాజుగారు దయచేసి నా పేరు చెప్పొద్దు, కానీ విషయం మీరు చెప్పాలి, పది మందికి తెలియాలి అని కొన్ని వేల మంది నాకు ఈ మూడు నాలుగు సంవత్సరాలు చెప్తే నాకు ఆ ఫియర్ ఫ్యాక్టర్ అర్థమైంది. ఎంతమంది, ఎన్ని sector of people, how many walks of people were against this cruel animal అనేది నాకు స్పష్టంగా అర్థమయ్యి నేను ఆ రోజు నుంచి కూడా చెప్తున్నా. ఇక ముందుగా ఇప్పుడు నేను ఇంకొక అంశం ఏంటంటే, ఇవాళ నాకు రెండు పుట్టినరోజు. ఒకటి నేను పుట్టిన మే పద్నాలుగు అయితే, రెండు మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఒకటి నాకు ఆపరేషన్ జరిగిన ఫ్యూ మంత్స్ తర్వాత, హార్ట్ ఆపరేషన్ అయిన ఫ్యూ మంత్స్ తర్వాత ఈ ఉన్మాది నేను ఒకరోజు హైదరాబాద్లో ఉన్నప్పుడు నన్ను ఎత్తుకుపోయి ఆ పని మానవాడు పోలీస్ ఆఫీసర్ని తన మతానికి సంబంధించిన వాడిని పెట్టుకుని నన్ను లిటరల్గా కిడ్నాప్ లాగా చేసి ఆ రోజు అతనింటికి కళ్ళ కంతలు కట్టి తీసుకొచ్చి కొడదాం అనుకున్నాడు. సరే సరే అది ఇబ్బంది అవుతుంది, సిఆర్పిఎఫ్ ఉన్నారంటే కస్టడీకి తీసుకెళ్లారు, సిఐడి ఆఫీస్ తీసుకెళ్లారు. అతి దారుణంగా నన్ను హింసించాడు. వాడు నన్ను చంపేయమన్నారు. ఈ విషయాలు కూడా ఇంతకుముందు చెప్పారు. కానీ ఒక ఎంపీని ఈ రకంగా చంపేస్తే అది చాలా తీవ్ర పరిణామాలకు దారితీస్తుందని ఆ పోలీస్ ఆఫీసర్, ఆ డీజీపీ ర్యాంక్ వాడు భయపడి రిస్క్ ఎందుకని చెప్పి నన్ను ముఖ్యమంత్రి ఆదేశాన్ని కాదని తను తాను రక్షించుకోవడం కోసం నన్ను చంపకుండా వదిలేశాడు. ఆ రోజే నేను అనుకున్నా, ఒరే రఘు, నీ పుట్టినరోజు నువ్వు చచ్చిపోయిన రోజు ఒకటే అని. కానీ నేను అనుకోలా ఆ పుట్టినరోజు నాడు నేను తిరిగి మళ్ళీ పుడతానని అనుకోలా. సో అప్పటి వరకు నేను, మీరు అబ్జర్వ్ చేస్తే నా రచ్చబండలో ఒక రకంగా ఉండేది, ఆ తర్వాత రచ్చబండలో మార్పు చూడండి. అప్పటి వరకు నేను ఎంతసేపు జగన్మోహన్ రెడ్డిలో మార్పు కోరుకున్నా, ఆ పార్టీలో ఉంటూ వాడు మారతాడేమో, జగన్మోహన్ రెడ్డిలో మార్పు కోరుకున్నాను. ఎప్పుడైతే నన్నే చంపాలని చెప్పి చూశాడో, చంపించాలని చూశాడో, ఆ తరువాత నేను జగన్మోహన్ రెడ్డిని మార్చాలి అనే నిర్ణయం తీసుకున్నాను. అతనిలో మార్పు అప్ టిల్ నా పునర్జన్మ fourteenth night, May fourteenth midnight, early hours of fifteenth నా మీద చంపాలి అనుకుంటే పోలీసుల ద్వారా చంపేస్తాను. ఆ క్షణం నుంచి నేను ఎట్టి పరిస్థితుల్లోనూ ఇటువంటి క్రూర మృగాన్ని ఈ హ్యూమన్ ఈ పాలిటిక్స్లో ఇటువంటి యానిమల్ని ఉంచకూడదు అని చెప్పి ఆ రోజే, అందుకేనేమో నన్ను భగవంతుడు బ్రతికించాడేమో అని ఒక ఆలోచనతో, ఎలాగో పోవాల్సిన నువ్వు బ్రతికేవరా, నీ జీవితానికి ఉన్న లక్ష్యం ఇప్పుడు ఈ మానవ రూపంలో ఉన్న ఈ మృగాన్ని రాజకీయాల నుంచి దూరంగా ఉంచటం, అదే ధ్యేయంతో పనిచేశారు. నేను మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి, తర్వాత మీరు క్వశ్చన్స్ అడిగినప్పుడు కూడా అప్పటి వరకు నేను పొత్తు గురించి మాట్లాడాల. నన్ను చంపాలని చూసిన తర్వాతే నేను పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కలవలసిన అవసరం ఉంది, ఎప్పటికైనా భారతీయ జనతా పార్టీ కూడా కలుస్తుంది. అప్పటికే ఎన్నో అపోహలు ఉన్నాయి, భారతీయ జనతా పార్టీ టోటల్గా జగన్మోహన్ రెడ్డికే కొమ్ము కాస్తుంది, అపోహలు ఇస్తున్నారు, అది ఇది ఎన్నో ఉన్నప్పటికీ కూడా నా ఆశయం కలవాలి, అందరూ కలవాలి అని నేను రెండు సంవత్సరాలుగా ఈ పొత్తు ఉంటుంది ఉంటుంది అని ఎవరికి పాయింట్ వన్ పర్సెంట్ కూడా నమ్మకం లేనప్పుడు కూడా భీమవరంలో ఏడెనిమిది నెలల క్రితం వరకు కూడా మరి పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు కలవరని చాలా మంది బెట్టింగ్లు కూడా వేసుకున్నారు, మీకు తెలిసి ఉంటుంది. ఎందుకంటే ఆ తర్వాత చాలా మంది రాజుగారు మీరు చెప్పారు, మీ మీద నమ్మకంతో మేము అనుమానంగా ఉన్న పందెం కాసాం, మీరు చెప్పిందే నిజమైంది. యాక్చువల్గా అది నా కోరిక, నిజం చేయాలి అన్నది నా నమ్మకం. ఆ దిశగానే పనిచేశాం. ఇతన్ని మార్చడం తప్ప ఇంకొక ఆప్షన్ లేదు ఈ రాష్ట్రానికి అని. ఆ తర్వాత రకరకాల మార్పులు, అప్పటికే చంద్ర పోరాడుతున్న చంద్రబాబు నాయుడు గారు, ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు పూర్తిగా యాక్టివ్ అయ్యి మరి ఈయనతో కలిసి చివరిలో భారతీయ జనతా పార్టీ కూడా కలుసుకొని కూటమిగా ఏర్పడటం ఇవాళ ఒక పెద్ద మార్పుకి అది అప్పుల్లో శ్రీకారం చుట్టి నిన్నటితో ఆ ఇవాళ ఉదయంతో అది పూర్తిగా కూటమికి అత్యద్భుత విజయాన్ని సాధించే దిశగా వెళ్తాను. ఎన్ని సీట్లు రావచ్చు అని మనం ఆలోచిస్తే నేను ఎంతో మంది రాయలసీమ నాయకులతో నిన్న రాత్రి కనీసం నలభై యాభై మందితో మాట్లాడా. వాళ్ళే ఊహించల ఎంత చేంజ్ ఉంటుందని చెప్పి. ఎంతోమంది బెంగళూరు నుంచి అక్కడి నుంచి పనులకి వెళ్ళిన వాళ్ళు, లేకపోతే పారిశ్రామికవేత్తలు ఆ లోలోకి వచ్చి రే మనం ఇతను ఓడించాలి అని చెప్పి ఓపెన్ అవుట్ అయిపోయి చేశారు. రాయలసీమలోనే ముప్పై ఐదు స్థానాలు ముప్పై ఐదు స్థానాలు కనీసం రాయలసీమలోనే వచ్చే అవకాశం ఉందని చెప్పి మాట్లాడటం అది చూస్తే ఇక్కడ మన సీన్ మనకు తెలుసు. ఇక్కడ మన గోదావరి జిల్లాలు కానీ, విశాఖపట్నం కానీ, విజయనగరం కూడా పెను మార్పు, శ్రీకాకుళం స్వీపు. సో ఇవన్నీ చూసుకుంటే ఏ ఒకసారి ఎవరో బ్రదర్ అనిల్ అనుకుంటా అన్నాడు, వన్ ఫిఫ్టీ వన్లో అటు ఒకటి పోతుందో ఇటు ఒకటి పోతుందో తెలియదు అన్నాడు. అన్న ప్రశాంత్ కిషోర్ చెప్పింది యాభై ఒకటి చెప్పాడు, అంటే అటు ఒకటి పోయినట్టు చెప్పాడు. కానీ ఇవాళ పరిస్థితి చూస్తే ఇటు ఒకటి పోయేలా ఉంది, అనగా పదిహేనే రావచ్చేమో. అంటే it's not an exaggeration. ఇవాళ గ్రౌండ్ రియాలిటీ మనం చూసుకుంటే ఆ ఎక్స్ట్రా పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ అని కానీ ఆ అవుట్లో కానీ ఇవన్నీ చూసుకుంటే పదిహేను వచ్చినా కూడా ఆశ్చర్యపోనవలసిన పోవలసిన పని లేదు. మరి నిన్న సజ్జల గారిని నేను పూర్తిగా చూడలేదు కానీ కొంచెం ఆయన ముఖ కవలికలు గమనించా, ఏడుస్తున్నాడు లిటరల్గా. ఆ బాధ అదంతా చాలా స్పష్టంగా తెలుస్తుంది. కానీ వంద, నూట పది, నూట మూడు ఏ అలా అంటే ఒక డెలీరియం అని చనిపోయే ముందు సంధి ప్రేలాపనలు అంటారు ఎటువంటి వాటిని. అటువంటి సంధి ప్రేలాపనలో మరి సజ్జల గారు ఉన్నారు. సరే, జగన్మోహన్ రెడ్డి బహుశా ఇవాళ ఏదో తీర్పు ఉంది కదా, ఎలాగో ఇస్తారు పర్మిషన్ అతనికి, ఏదో మేనేజ్ చేసుకుంటాడు, వెళ్ళిపోతాడు. తర్వాత నాలుగైదు రోజులు ఎలక్షన్ చేసుకుని రిజల్ట్ బాగుంటే వస్తాడు, మరి లేకపోతే మరి ఆయన ఏం చేస్తాడో చూద్దాం. బట్ రాజకీయంగా పెద్ద పెద్ద నాయకులు ఆ పార్టీలో ఎవరైతే, అఫ్కోర్స్ ఒక్కడే నాయకుడు అనుకోండి, one to hundred Jaganmohan Reddy, but ఆ తర్వాత మిగిలిన వాళ్ళు చిన్న చితక ఉంటే ఉండొచ్చు. ఏదైనా ఆ పార్టీ అనేది రాబోయే రోజుల్లో పొలిటికల్ ఏరినాలో ఉండే అవకాశాలు లేవు అని మటుకు నేను ఖచ్చితంగా చెప్పగలను.
ఏదైతే మరి ఇవాళ నేను నా నియోజకవర్గంలో రెండు నా జన్మ ప్లస్ పునర్జన్మ రెండు పుట్టినరోజులు ఇవాళ జరుపుకోవటం యాదృచ్ఛికంగా మరి అదే రోజు దాకా ఇందాక చెప్పినట్టు ఎలక్షన్ ఎక్స్టెండ్ అయ్యి నా పుట్టినరోజు నాడే ఏ రోజైతే నేను శపథం చేశానో ఆ శపథం ఖచ్చితంగా నెరవేరింది అని నేను గుండెల మీద చేతులు వేసుకుని చెప్పగలను. నా ఆశయం ఏ ఆశయం కోసం వెంకటేశ్వర నన్ను బ్రతికించాడో ఆశయం నెరవేరింది. అడ్వాన్స్గానే నేను at the earliest before the result నేను.